నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ గీతామయి వృద్ధాశ్రమం నందు బుధవారం మా అన్న మా దైవం చింతల భూపతి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వృద్ధుల సమక్షంలో కేక్ కటింగ్, అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంచికి మారుపేరుగా ఎప్పుడు మా వెంటే ఉన్న అన్న అంటే ఆదుకుంటాడు, అండగా ఉంటాడు మా అన్న. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ తమ్ముళ్ళు దాము మరియు సాయి, మణికంఠ, ప్రవీణ్, మురళి, సాగర్, ప్రభు, ప్రవీణ్, హరి ప్రసాద్, హరి, ప్రవీణ్, సుధీర్, అజయ్, అజ్జు, నాని తదితరులు పాల్గొన్నారు.
మన గీతామయి వృద్ధుల మరి బాలభవన్ యొక్క శ్రేయోభిలాషులు మరి మనకి ఎంతో ఆప్తులు. ఆశ్రమం స్థాపించిన నాటి నుంచి కూడా తమ వంతు సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఈరోజు ఈ యొక్క జూన్ 18వ తారీఖు మన చింతల భూపతిరాజు గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమంలో మరి మన భూపతిరాజు గారి యొక్క శ్రేయోభిలాషులు అందరూ కూడా గీతామయి వృద్ధాశ్రమం సందర్శించి మరి ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరూ కూడా ఆహారాన్ని అందించడం జరుగుతుంది. మరి ముందుగా మన గీతామయి వృద్ధుల మరి బాలభవన్ మరి అదేవిధంగా వారి యొక్క శ్రేయోభిలాషులందరి తరపున మన భూపతిరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీరందరూ కూడా మీ యొక్క చప్పట్ల ద్వారా మన భూపతిరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండి. మరొకసారి గీతామయి వృద్ధుల మరియు బాలభవన్ తరపున భూపతిరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భూపతిరాజు గారికి, వారి కుటుంబ సభ్యులకి మరి అదేవిధంగా వారి యొక్క శ్రేయోభిలాషులందరికీ కూడా భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మరి మనం అందరం కూడా భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ మరి ఈ రోజు యొక్క సేవా కార్యక్రమం చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వారి యొక్క శ్రేయోభిలాషులకి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ యొక్క గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ధన్యవాదాలు. మరి భూపతిరాజు గారు మరి అదేవిధంగా వారి శ్రేయోభిలాషులు అందరూ కూడా మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈరోజు మీ అందరికి కూడా ఆహారాన్ని అందిస్తున్నటువంటి మన భూపతిరాజు గారి యొక్క శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు. మరొకసారి మన భూపతికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ
ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న మా అన్న చింతల భూపతి రాజన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగా ప్రతి సంవత్సరం 18వ తారీఖు గీతామయ ఆశ్రమంలో కానివ్వండి, వృద్ధులాశ్రమంలో కానివ్వండి, బాలల భవన్లో కానివ్వండి, మనం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాము. అట్లాగే ఈరోజు కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కావున వీళ్ళందరి ఆశీస్సులు, దేవుడితో పాటు వీళ్ళందరి ఆశీస్సులు మా అన్నకు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసింది దాము బాబాయ్, సాయిమామ, మణికంఠ అన్న, ప్రవీణు, సాగరు, మురళి, ప్రభు. ఈ కార్యక్రమంతో వీళ్ళందరి ద్వారా అన్నకి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా భూపతన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మీ తమ్ముళ్ళన్న మంచికి మారుపేరుగా ఉంటూ అన్న అన్నంగానే నేనున్నానంటూ ముందుండి ప్రతి ఒక్క అవసరాన్ని మాకు తీరుస్తున్న మా భూపతన్నకి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నామన్న మనసారా మీ ప్రవీణ్, దామన్న తమ్ముడు.